ఒకసారికి నేను అనప గింజలు అయితే ఒలిచి పెట్టేసాను ఫ్రెండ్స్. మొన్న తీసుకున్నా షాప్లో, అంగిట్లో తీసుకున్నా ఫ్రెండ్స్. అయితే ఏరు పెట్టేసిన, ఒలిచిపెట్టిన. ఇప్పుడైతే వర్షం వస్తుంది కాబట్టి ఉప్సారు అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్సారు చాలా బాగుంటుంది, వేడివేడి సంగటికి ఉప్సారు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే సంగటికి బియ్యం అయితే నానబెట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, బియ్యం అయితే కొద్దిగా నానబెట్టేసాను. ఇప్పుడు పులుగురు చేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్సారు, కొద్దిగా ఉప్పు, మళ్ళా కొద్దిగా పులుగుర. పులుగుర అంటే తెలుసు కదా, అనపకాయ గింజలు చూడండి, కడిగి పెట్టుకున్న అనప గింజలు. అన్నమేమో అయిపోయింది రెడీగా. పులుగుర ఐదు నిమిషాలు అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు రాండి, ఆయిల్ పోసానా, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేస్తున్నా, అలాగే కొద్దిగా ధనియాలు, ఒక్క రవ్వ. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చిట్టపట్ట చిట్టపట్ట అంటుంది. ఇప్పుడు ఇది చూడండి, రెండు ఎర్రగడ్డలు, పది కొత్త పచ్చిమిర్చి, ఒక పదహైదు పచ్చిమిర్చి, ఒక రెండు తెల్లగడ్డలు, ఇవన్నీ దీంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. రండి, ఇప్పుడు ఇది వేయించుకుందాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు వేయించుకొనేసి ఇప్పుడు ఈ గింజలు కడుక్కుందాం. కొద్దిగా ఉప్సారు కూడా కొద్దిగా ఎత్తిపెట్టాను ఫ్రెండ్స్. ఇది గింజలు కొద్దిగా ఉప్సారికి ఎత్తిపెట్టాను, కొద్దిగా పులుగురికి మా పాప అడిగింది, అందువల్ల పులుగురు కూడా ఎత్తిపెట్టాను. సాల్ట్ నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు దీంట్లో పప్పులు వేద్దాం రండి. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనికి కొద్దిగా సాల్ట్, వేసినాం కదా ఫ్రెండ్స్, సాల్ట్ వేసిన. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసిన. ఇప్పుడు కొద్దిగా ఇది వేస్తా, పసుపు పొడి. పసుపు పొడి డబ్బాలు వేసి పెట్టాలి, ఏం చేసేది ఇవాళ. ఇప్పుడు చూడండి కలర్ఫుల్గా పసుపు కలర్ అయిందా. ఇప్పుడు రెండు టమాటాలు ఫ్రెండ్స్, రెండు టమాటాలు వేస్తున్నా. టమాటాలు టమాటాలు వేసిన, ఒక్క రవ్వ చింతపండు వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒక్క రవ్వ చింతపండు. ఇప్పుడు దాన్ని ఫ్రై చేద్దాం. టమాటా రెండు, చింతపండు ఒక్క రవ్వ. ఇప్పుడు బాగా ఇది ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది బాగా ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను చూడండి, పోసాను. ఇప్పుడు ఇది మూత వేస్తా. అది అనప గింజలు కొద్దిగా ఉడికినాక ఉడికాక కొన్ని గింజలు పక్క తీసి అవన్నీ పామేస్తా. అప్పుడు పులుగుర అంటారు, చాలా బాగుంటుంది అన్నానికి సంగటికి ఇంకా బాగుంటుంది. ఇంకా ఇది అయిపోతే నెక్స్ట్ ఉప్సారికి చేసుకుందాం. దో ఫ్రెండ్స్, ఇది ఉప్సారికి కడిగి పెట్టేసిన, దీన్నే స్టవ్ మీద పెట్టేస్తా. ఉప్సారికి ఇది ఉడికితే మళ్ళీ ఉప్సారి చేసుకోవచ్చు. అది సన్నగా మండుతుంది. దీనికి హాస్పిటల్ పిలుచుకోవాలి ఫ్రెండ్స్, చూపించాలి దీన్ని హాస్పిటల్లో. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం దానికి కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలు ఒక్క రవ్వ. అది ఉడికినాక ఒకసారి చేసి రెడీ. ఇది ఉడికాక ఒకసారికి రెడీ చేసుకుంటా. ఇది ఆల్రెడీ ఉడికిపోతుంది. ఇది ఉడికాక పామేస్తా ఫ్రెండ్స్. ఒకసారికి అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నా చూడండి ఒకసారి. దో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేసుకున్నా ఒక ఇప్పుడైతే ఒకసారి అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఆడైతే పప్పులు అయితే ఉడుకుతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పులిహోర చూద్దాం రండి.
ఇంకొద్ది ఉడకాల ఫ్రెండ్స్, ఇది కొద్దిగా ఉడకాల, అలాగే ఇది కూడా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇదే పప్పు ఉప్సారికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇది కొద్దిగా వేయించుకోవాలి ఫ్రెండ్స్ ఎండుమిరకాయలు. చూసారా friends, half K G half K G అదేమైనా అరవై అవరేకాయలు ఏమంటారు, అనపగింజలు, హాఫ్ కేజీ అనపగింజలు పులిగూర చేస్తున్నా, అలాగే ఉప్చారు ఉప్సారు చేస్తున్నా. చాలా బాగుంటుంది సంగటికి అయితే, రెండు బాగుంటుంది. సరే అది ఉడికినాక ఒకసారికి రెడీ చేసుకుంటా. సో ఫ్రెండ్స్ ఈ పక్క అయితే సంగటి పెట్టేసిన, గబగబా అయిపోలే, పిల్లలు ఆకలి అంటున్నారు. పన్నెండున్నర అయిపోయింది, ఒంటి గంట లోపల మేము తినేస్తామన్నమాట. ఇంకొద్ది ఉడకాల అమ్మా తల్లి. దో ఫ్రెండ్స్ ఇవైతే దింపేసిన దించేసిన, పప్పులు అయితే ఉడికిపోయినాయి. గోవిందా శ్రీనివాస. చూడండి ఇవన్నీ పక్కన తీసుకుందాం, పప్పులు ఇవన్నీ ఎత్తుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ చూపిద్దాం ఆప్సి. దో ఫ్రెండ్స్ గింజలన్నీ ఇలా తీసుకునేసిన. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ దీంట్లో పోస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పాముకుందాం. దో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ తీసి దించేద్దాం అనమాట. ఇది ఫ్రెండ్స్ పులిహోర అంటే ఎంత బాగుంటుందంటే అన్నానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. రెండు గిన్నెలు అన్నం తినొచ్చు ఫ్రెండ్స్ ఈ పులిహోరలో. చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఇలా ఉంది. ఇది కావాలంటే మీకు ఐదు రోజులు కాదు వారం కూడా ఉంటుంది, వేడి చేసుకొని వేడి చేసుకొని ఎత్తి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట. దో ఫ్రెండ్స్ కొద్దిగా ఇది ఊరికే అట్లా సెగ చేసుకుందాము. ఒకసారి అది వేయించుకోవాలా ఫ్రెండ్స్. సాల్ట్ కూడా ఉడికిపోయింది. మీరు ఒక్కసారి ఒకసారి చేసుకోండి, దయచేసి చేసుకోండి, ఒక్కసారి చేసుకోండి, మీ లైఫ్లో మర్చిపోరు అనమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అయింది కదా, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఆ జారు లోపల కొద్దిగా చట్నీ ఫ్రెండ్స్, ఏమో అనుకోవద్దు, తెల్ల తెల్లగా ఉంది చట్నీది అది. ఇప్పుడు చింతపండు వేద్దాం. అనప గింజలు టేస్ట్ రావాలంటే కొద్ది గింజలు ఎక్కువ వేసుకోండి. మళ్ళీ ఒట్టిమిరకాయలు చూసుకోండి ఒకసారి. ఇదే ఫ్రెండ్స్, గింజలు ఉడికేసుకున్నామా, ఇవి వేసుకున్నామా అంతే. చా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతే, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ ఉండింది, గింజలకి వేసినాను కదా దాంట్లోనే ఉండింది. ఒక్క రవ్వ చూడండి, ఊరికి ఒక రవ్వ చాలు. సరే మిక్స్ చేసుకునేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కారం అయిపోయింది కదా, ఈ కారం నీళ్ళన్నీ దీంట్లో వేసుకుందాం. ఈ వర్షానికి ఈ సంగటికి ఈ ఉప్పుసారు వేసుకొని తింటుంటే ఆహా, బ్రహ్మాండం బ్రహ్మాండం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ రాగిపిండికి ఐదు రకాలు వేసి రాగిపిండి చేసుకున్నా. పొద్దునకు నేను చెప్తున్నా, ఇలా రాగిపిండి ఆడించుకోండి, శక్తి ఎనర్జీగా ఉండండి ఫ్రెండ్స్. లేడీ చెప్తున్నా, ఎనర్జీగా ఉండండి, పిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది. నా కింది వీడియోలు కూడా ఉంది చూడండి, నేను రాగికి ఏమేమి కలిపాను అనేసి దాంట్లో కూడా ఉందో చూసుకోండి ఒకసారి. చూడండి నా రాగిపిండి ఇది. మా ఇంట్లో వంట రెడీ అయిపోయింది చూడండి. పులిగూర ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో పులిగూర, అలాగే ఉప్సారు, అది నంచుకొని గింజలు, అలాగే కొద్దిగా చట్నీ, కావాలంటే వేసుకోవచ్చు లేదంటే వద్దు, రైస్. లాస్ట్ రాండి, ఇదే స్పెషల్ సంగటి ఫ్రెండ్స్, తిందాం రండి. రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో సంగటి వీడియో పెడతాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. ఇది ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్. అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు సంగటి తీస్తున్నా చూడండి, మా పాపకి సంగటి వడ్డిస్తున్నా. అలాగే గింజలు, రండి ఫ్రెండ్స్, తిందు రండి ఫ్రెండ్స్, వేడివేడిగా ఆరిపోతుంది, నేను తింటాను, ఓకేనా? తిందాం రండి.